ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది ఒక నియంత అనే మాట నిన్న షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఆమె కొన్ని ప్రశ్నల్ని సంధించారు. షర్మిల గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమవుతారు? స్వయాన తోడబుట్టిన చెల్లి. తోడబుట్టిన చెల్లె ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నియంత, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, ఈ రాష్ట్రం సర్వనాశనం చేసేశారు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదు, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు అని సొంత చెల్లె రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు చెప్తుంటే దీనికి వైసీపీ వాళ్ళు, వైసీపీ సానుభూతి పరులు ఏం సమాధానం చెప్తారు? అయితే గడిచిన 57 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన మీద తెలుగుదేశం నాయకత్వం మాది, మా అగ్ర నాయకులైన నారా చంద్రబాబు నాయుడు గారి కాడి నుంచి, నారా లోకేష్ గారి కాడి నుంచి కింద స్థాయి గ్రామాల్లో ఉన్న నాయకుల వరకు ఆయన చేస్తున్న వికృత చేష్టలు, ఆయన ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేస్తున్నాడు, ఏ విధంగా అవినీతికి నిరోధుడు అనేది మేము 57 నెలలుగా చెప్తున్నాం. అయితే షర్మిల గారు నిన్న వచ్చారు. వారు సంధించిన ప్రశ్నల్లో మాకు కొన్ని అనుమానాలు. వారు మాట్లాడిన విధానం రాజకీయ కోణమా లేకపోతే భవిష్యత్తు కుట్రల్లో భాగమా? ఆ మాట మేము ఎందుకు అంటున్నామంటే 57 నెలలుగా షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్ గుర్తుకు రాలా. ఏమనంటే ఇది మా పుట్టినిల్లు అంటారు, తెలంగాణ మా మెట్టినిల్లు అంటారు. ఏ మనిషికైనా సరే, మానవత ఉన్న ఏ మనిషి అయినా సరే ప్రపంచంలో మానవాళికి ఏమైనా ఇబ్బంది జరిగితే అయ్యో పాపం అంటాం, లేకపోతే మన స్థాయి తగ్గట్టు ఎక్కడన్నా మనం దాని మీద స్పందిస్తాం. ఆమె గడిచిన 57 నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమరావతిని నాశనం చేశాడు, ఆమె ఒప్పుకుంది. పోలవరాన్ని నాశనం చేశాడు, ఆమె ఒప్పుకుంది. ఉత్తరాంధ్రాన్ని సర్వనాశనం చేశాడు, ఆమె ఒప్పుకుంది. యువతకు ఉద్యోగాలు లేవు, ఆమె ఒప్పుకుంది. ఈ రాష్ట్రానికి పెట్టుబడి లేవు, ఆమె ఒప్పుకుంది. ల్యాండ్, శాండ్, మైను, వైను అన్నీ దోచుకుంటున్నారు, ఆమె చెప్పింది. దోచుకుంటాం దాచుకుంటాం వీళ్ళ యొక్క ప్రవృత్తి అని ఆమె చెప్పింది. మళ్ళీ 57 నెలల తర్వాత ఆమెకి ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయిందో నాకు అర్థం కాల. ఇంకా 3 నెలలు ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవాళ మత సామరస్యం గురించి మాట్లాడతారు. ఈ దేశంలో అన్ని మతాలకి సమానంగా చూసే ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. అటు ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందూస్ కానీ తెలుగుదేశం పాలనలో ఎక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఎవరి కార్యకలాపాలు ఎవరి జీవితాలైనా సరే సక్రమంగా వెళ్ళిపోయేది. నిన్న మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడై మణిపూర్లో క్రైస్తవులకి అంత ఇబ్బంది జరిగితే కనీసం స్పందించారా? స్పందించాలి. ఆయన స్పందించలేదు. మణిపూర్లో జరిగిన సంఘటనల మీద వైసీపీ వాళ్ళు ఎవరు స్పందించలేదు. కానీ తెలుగుదేశం పార్టీ మా అగ్రనాయకుల కాడి నుంచి అందరూ స్పందించారు. వామపక్షాలతో కార్యక్రమాలు చేశాం, ధర్నాలు చేశాం, నిరసనలు చేశాం, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు చేశాం. దాంతోపాటు షర్మిల గారికి ఒక ప్రశ్న. షర్మిల గారు, మీ అన్నగారు మైనార్టీలు ముస్లిమ్స్ని ఊచకోత కోస్తూ, ఎస్సీల్ని ఊచకోత కోస్తుంటే, బీసీలని ఊచకోత కోస్తుంటే, ఈ రాష్ట్ర మహిళల్ని అమరావతి ఉద్యమంలో పిడిగుద్దులు గుద్దుతుంటే, కాళ్లతో గుద్దుతుంటే మీరు ఏ రోజైనా స్పందించారా? మీ అన్న ఏమైనా స్పందించారా? ముస్లిమ్స్లో అబ్దుల్ సలాం నంద్యాల వాసులు కుటుంబంతో రైలు కింద పడి చనిపోయాడే, ఏ రోజైనా షర్మిల కానీ జగన్మోహన్ రెడ్డి కానీ బయటకు వచ్చి అతని మీద జరిగింది చాలా తప్పు అని ఎవరైనా ఖండించాడా? అసలు మీకు ముస్లింల మీద కానీ, హిందూ సమాజం మీద కానీ, క్రిస్టియన్ సోదరుల మీద కానీ ప్రేమ ఉందా? ఒక నాయకుడికి ఒక మతంతో సంబంధం ఏంటి? జన్మత ప్రతి మానవుడు ఏదో క్రైస్తవుడై ఉండొచ్చు. క్రైస్తవుడై ఉండి అతను మణిపూర్లో జరిగిన దాని మీద స్పందించలేదని అడుగుతున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకి అతను ఎంత అన్యాయం చేశాడు? ఇక్కడ పుట్టిన క్రైస్తవులకి విదేశీ విద్య లేదు. ఇక్కడ పుట్టిన క్రైస్తవులకి ఏ విధంగా మైనార్టీ కార్పొరేషన్ నుంచి లోన్లు లేవు. ఇక్కడ పుట్టిన క్రైస్తవులకి పాస్టర్లు ఉన్న వాళ్ళకి తెలుగుదేశం కన్నా ఎక్కువ జీతాలు ఇస్తామని చెప్పి నేటికి 57 నెలలు ఎవరికి ఏమీ లేదు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలో జెరూసలేం వెళ్తానికి ఆర్థిక సాయం చేసేవాడు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా. ఒక్క రూపాయి ఎవరికి లేదు.
ముఖ్యంగా చర్చిలు కడతానికి కొన్ని కోట్ల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. మీ అన్న ఇచ్చాడా?